అందరికీ నమస్తే అండి. Welcome back to me Hema's world. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇది వచ్చేటప్పటికి సాటర్డే రోజు వ్లాగ్ అనమాట. సాటర్డే వస్తే కర్రీస్ కానీ టిఫిన్ ప్రిపరేషన్స్ కొంచెం సింపుల్గా ఈజీగా అయిపోయేలాగా చేసుకుంటాను అనమాట. ఎందుకంటే ఆ రోజు నైట్ టిఫినే చేస్తాం కాబట్టి సింపుల్ ప్రిపరేషన్స్తో అయితే డే గడిపేస్తాను. ఇంకా దాంట్లోనే భాగంగా పిల్లలకి స్కూల్కి వెళ్ళేటప్పుడు ఈ రోజు అయితే సేమియా పులిహోర అయితే చేశాను అనమాట. సేమియా పులిహోర అయితే కొంచెం ఫాస్ట్గానే అయిపోతుంది. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్గా కూడా పిల్లలు ఇష్టంగా తినేస్తారనమాట. అది ఎలా చేసుకోవచ్చు ఏంటని మీకు చూపిస్తాను చూడండి. సేమియా పులిహోర చేసుకునేటప్పుడు కొన్ని టిప్స్ పాటిస్తూ చేస్తే చక్కగా సేమియా పులిహోర ఎప్పుడైనా పొడి పొడిలాడుతూ వస్తుంది అనమాట. లేదనుకోండి కొంచెం ముద్దగా అయినట్టు వస్తుంది. అలా ముద్దగా అయినట్టు రాకుండా ఉండాలంటే మనం ముందుగా అయితే సేమియాని ఉడకబెట్టుకుంటాం కదండి. నీళ్ళు అయితే మరిగిన తర్వాత అందులో కొంచెం అంత ఆయిల్ వేసేసి మనకి ఎంత కావాలో అంత సేమియా వేసేసిన తర్వాత ఖచ్చితంగా 3 అంటే 3 పొంగులు రానివ్వాలండి. అలా 3 పొంగులు రానిస్తే ఏంటంటే సేమియా చక్కగా పొడి పొడిలాడుతూ వచ్చేసి బాగా ఉడికిపోయినంత ఇదిగా కూడా రాదనమాట. 3 పొంగులు వచ్చిన తర్వాత మనం ఒకసారి అలా కొంచెం గింటలోకి తీసుకొని ఒత్తి చూస్తే ఏంటంటే కొంచెం సాఫ్ట్గానే ఉంటుందండి. మనం అలా అయిపోయిన తర్వాత వడేసేసేసి మామూలు వాటర్ ఉంటాయి కదా, అలా ఒక 3-4 గ్లాసులు ఉడకబెట్టిన సేమియా మీద పోస్తే ఏంటంటే వేడి ఏదన్నా ఉంటే పోయిద్ది అనమాట. మనం నీళ్ళు పోయకుండా ఉంచామనుకోండి వేడికి సేమియా ఇంకొంచెం మెత్తబడిపోయిద్ది అనమాట. అందుకని ఇంకా మనం మామూలు వాటర్ పోసేసి ఇంకా వడగొట్టేసుకొని ఆ అడుగున ఉన్న నీళ్ళు కూడా తీసేసి ఫ్యాన్ కింద పెట్టేసుకుంటే, ఫ్యాన్ కింద అయినా పెట్టచ్చు, లేదంటే పక్కనైనా పెట్టేస్తే సేమియా తొందరగా మెత్తగా అవ్వకుండా పొడి పొడిలాడుతూ వస్తుందండి. ఇంకా అలా అయిపోయిన తర్వాత మనము ఇప్పుడు పులిహోరకి తాలింపు వేసుకుంటాం కదా, అలా వేసేసుకుంటే సింపుల్గా టేస్టీగా సేమియా పులిహోర అయితే రెడీ అయిపోతుంది. ఇంకా కర్రీ వచ్చేటప్పటికి ఈరోజు పెసరకట్టు అయితే పెట్టానండి. ఇంకా మేము లంచ్లోకి పెసరకట్టు వేసేసుకొని, ఇంక ఇంట్లో అంటే పచ్చళ్ళు ఉంటాయి కదా, మేము చిట్టి ముక్కలు మామిడికాయ పచ్చడి అంటారు కదా, అది ఒకటి మాత్రం ఎవ్రీ ఇయర్ ఇంట్లోనే పెట్టుకుంటాము. ఇంకా టమాటా అది మాత్రం బయటే కొనుక్కుంటాంలేండి. అదనమాట విషయము. ఇంకా అది ఇది రెండు వేసుకుని తినేస్తాము. ఇంక ఇక్కడ ఏంటంటే పిల్లలైతే ఫ్రెష్ అయ్యి స్నానం చేసేసి వచ్చేసారు. ఇంక ఈ లోపు నేను ఏం చేశానంటే వాళ్ళకి టిఫిన్ అయితే పెట్టేసేసేసి, ఇంకా మా పిల్లలకైతే ఈరోజు స్నాక్స్ బాక్స్ అయితే ఏం వద్దన్నారు, ఇంకా స్కూల్లో కొనుక్కుంటామన్నారు. మనం రోజు ఇంటి దగ్గర నుంచి పెట్టి పంపించినా వాళ్ళకి తినాలంటే తినబుద్ధి కాదు. ముందు అది కాక పక్కన ఫ్రెండ్స్ రోజు బయట కొనుక్కొని వీళ్ళు రోజు ఇంట్లోనే కొనుక్కోవాలి అని అన్నా కూడా వాళ్ళు ఆగరనమాట. వారంలో ఒక రోజన్నా తప్పదు, కంపల్సరీ మనం బయట కొనుక్కోవడానికి అవకాశం ఇవ్వాల్సిందే. అందుకని బయట కొనుక్కోమన్నానని ఏ పడితే అవి కొనుక్కుంటే ఒప్పుకోను. కొంచెం హెల్దీ బిస్కెట్ ప్యాకెట్ అలా ఏదైనా కొంచెం ఇప్పుడు లస్సీ ప్యాకెట్లు అవి అమ్ముతారనమాట అక్కడ. ఇంకా అలా కొనుక్కొని తాగమంటే ఇంకా అలా అయితే కొనుక్కుంటారనమాట వాళ్ళు. లేదంటే ఇప్పుడు కర్రీ పఫ్స్ ఉంటాయి, ఎప్పుడన్నా సమోసా ఇలాగైతే తీసుకుంటారులేండి. పిచ్చి పిచ్చి ప్యాకెట్లు అలాంటివి అయితే ఏం కొనుక్కోరు అనమాట. ఇంకా సరే అని వాళ్ళకైతే నేను స్నాక్స్కి డబ్బులు ఇచ్చేసాను. ఇంకా మా వారికి అయితే ఇంకా యాపిల్ కట్ చేసేసేసి ఇంకా టిఫిన్ కింద ఈ సేమియా పులిహోర బాక్స్లో పెట్టి ఇచ్చేసానులేండి. ఎందుకంటే ఆయన షాప్కి వెళ్ళిన తర్వాత 10కో 10:30 అలా టైం అప్పుడైతే తింటారులేండి. మార్నింగ్ అంటే ఆయనకి తినబుద్ధి కాదనమాట. సరే అని ఇంకా ఆయనకి కూడా పెట్టేసి ఇంకా పిల్లల్ని రెడీ చేసుకొని, ఇంకా మగపిల్లలు అంటే వాళ్ళంతట వాళ్ళు రెడీ అవుతారు, మనం రెడీ చేసేది ఏమి ఉండదు కదా. ఇంకా ఆడపిల్లలు అంటే మనమే రెడీ చేసుకోవాలి కదా, ఎందుకంటే జెల్ వేయాలి కాబట్టి. ఇంకా మా చిన్నారికి అయితే నేను జెల్ అయితే వేసేస్తానులేండి. ఈ లోపు ఏంటంటే ఇంకా పెసరకట్టు కూడా తాలింపు వేసేసి, ఇంకా పెసరకట్టుకి తాలింపు కూడా వేసేసానులేండి. ఇంక ఈ లోపు ఏంటంటే ఇంక ఈ లోపు నేను పాలైతే పోసుకొని తాగుదామని అని చెప్పి ఇంకా కప్పులో పోసుకున్నాము. కప్పు అయితే తీసానండి. మీకు చూపిస్తున్నాను కదా ఈ లైట్ ఏంటంటే అప్పుడు తిరుపతిలో మధ్యలో ఒకసారి ప్లాస్టిక్ బాటిల్స్ తీసేశారు కదా, అప్పుడైతే మేము పైన ఆ గాజు బాటిల్స్ అమ్మితే వాటర్ అవి అయితే తెచ్చుకున్నానులేండి. ఇంకా నాకు బాటిల్ బాగా నచ్చి ఏదైనా ఇలా క్రాఫ్ట్ చేసుకోవచ్చు అని చెప్పి నేనైతే తెచ్చుకొని పెయింటింగ్ వేసి దానికైతే లైటింగ్ స్ట్రిప్స్ అయితే పెట్టాను. ఆ లైటింగ్ స్ట్రిప్ ఏంటంటే నేను మీషోలో నుంచి తెప్పించుకున్నానులేండి. నాకు 4 వచ్చినాయి, 110 రూపీస్ బిలోనే ఏమో పడింది. ఇంకా ఒక్కొక్కటి ఒక్కొక్క చోట అయితే సెట్ చేసుకున్నాను అనమాట. ఇంకా దాని పక్కన అది నాకు టిష్యూ హోల్డర్ లాగా నేను సెట్ చేసుకున్నానులేండి అక్కడ. అది 143 క్యాండిల్స్ అనమాట. లాస్ట్ ఇయర్లోది, లాస్ట్ ఇయర్ కాదు ఇయర్లో మా అబ్బాయికి అయితే 13 వచ్చినాయి. మా వెడ్డింగ్ యానివర్సరీ అయ్యి 14 అయితే వచ్చింది. ఇంక నేను ఆ రెండు క్యాండిల్స్ కలిపి అలా అయితే 143 లాగా పెట్టుకున్నాను అనమాట. అందులో ఒకసారి బీచ్ దగ్గరకు ఎక్కడికి వెళ్ళినప్పుడు అలా వుడ్డి అమ్ముతుంటే అది బాగా నచ్చి నేనైతే కొనుక్కొచ్చుకున్నాను. పెన్ స్టిక్ అనమాట అది, క్యాజువల్గా పెన్స్ ఏం పెట్టుకోవట్లేదు సరే అని చెప్పి ఇంక నేను ఏం చేశానంటే దాన్ని టిష్యూ హోల్డర్ లాగా అయితే పెట్టుకొని యూస్ చేసుకున్నాను అనమాట. ఇంకా అదండి. ఇంకా అది అయిపోయిన తర్వాత నేను డ్రెస్ చేంజ్ చేసేసుకొని పిల్లల్ని తీసుకొని స్కూల్లో వదిలిపెట్టేసి అయితే ఇంకా పిల్లలిద్దరిని స్కూల్లో వదిలిపెట్టేసి ఇంటికైతే వచ్చేసాను. ఇల్లు అయితే చూసారు కదా ఎలా ఉందో. ఇంకా వర్షాలు పడుతూ ఆగుతూ పడుతూ ఆగుతూ ఉండేటప్పటికి అపార్ట్మెంట్స్లో అనేటప్పటికి దండాలు అలాగేమి ఉండవు కదండి. అటు అవుట్ సైడ్ ఉన్నా కానీ అంత ఎండ ఏం రాదు, బయట స్టాండ్ మీద ఆరేస్తాను. ఇంకా అవేంటంటే నైట్ పడుకునే ముందు ఫ్యాన్ కింద అయితే పెట్టేసి పడుకున్నాను అనమాట. ఇంకా సరే అని ఇంకా అది బయట పెట్టేసేసి ఇల్లు ఊడ్చేసి ఇల్లు తుడిచేసేసుకొని ఇంకా అంట్లు ఉంటే మిగిలినవి కొన్ని ఉంటే అవి కూడా తోమేసేసుకొని నేనైతే స్నానం చేసేసి వచ్చి సాటర్డే కాబట్టి దేవుడికి ఇలా సింపుల్గా అయితే నేనైతే పూజ చేసుకుంటాను అనమాట. సరే అని చెప్పి నేను టీవీలో గోవిందనామాలు వస్తాయి కదండి యూట్యూబ్లో, ఇంకా అవి పెట్టుకొని ఇంకా అది వింటూ పూజ అయితే చేసుకుంటాను. ఇంకా అది అయిపోయిన తర్వాత పూజ చేసుకోవడం, పిల్లలకి క్యారేజీ కలుపుదామని చెప్పి ఇంకా రెడీ చేయడానికి వంటగదిలోకి అయితే వచ్చేసానులేండి. ఇంకా పెసరకట్టు ఉంటుంది కదా, అందులో ఏంటంటే కొంచెం వేడి చల్లగా అయిన తర్వాత నిమ్మకాయ పిండుకొని తింటే, కలుపుకొని తింటే బాగుంటుంది అనమాట నిమ్మకాయ రసము. ఇంకా అదే నిమ్మకాయ జ్యూస్ ఒక స్పూన్ అయితే వేసి కలిపేసేసేసాను. ఇంకా పిల్లలకైతే క్యారేజీస్ అయితే సర్దేసి పక్కన పెట్టానులేండి. ఒకటి మా బాబుకి, ఒకటి మా పాపకి అనమాట. ఇంకా సరే అవన్నీ అయిపోయిన తర్వాత ఇంకా నేనైతే రెడీ అయ్యి స్కూల్ దగ్గరికి క్యారేజీ ఇవ్వడానికి అయితే వెళ్దామన్నానని చెప్పి ఇంకా రెడీ అవుతున్నాను. ఇంకా అక్కడ అయిపోయిన తర్వాత షాప్కి కూడా వెళ్ళిపోతానులేండి.
ఇంకా సరే అని చెప్పి ఇంకా హెయిర్ అయితే ఇంకా అసలు ఆరదు కదా తలస్నానం చేస్తే, సరే అని చెప్పి హెయిర్ డ్రైయర్ పెట్టి ఇంకా జుట్టు అంతా ఆరబెట్టేసేసుకొని ఇంకా జడ వేసేసుకొని సింపుల్గా శారీకి తగ్గట్టు మ్యాచింగ్ ఇయర్ రింగ్స్ ఇంకా బ్లాక్ బీడ్స్ అయితే వేసుకొని నేను సింపుల్గా అయితే రెడీ అయిపోయాను అనమాట. మామూలుగా రెగ్యులర్గా డ్రెస్లే వేసుకుంటానులేండి, ఎప్పుడైనా ఒకసారి కొంచెం ఫ్రీ టైం ఉంది అన్నప్పుడు, షాప్కి వెళ్ళాల్సిన కంగారు లేదు అన్నప్పుడు మాత్రం ఎప్పుడన్నా ఇలాగా శారీస్ అయితే కట్టుకుంటూ ఉంటానన్నమాట. ఇంకా లేదంటే ఇంకా శారీ కట్టుకొని బయట షాప్లో వర్క్ చేయాలన్నా కొంచెం అన్కంఫర్టబుల్గా ఉంటుంది అనిపిస్తుంది నాకు. అందుకని ఏదైనా ఫెస్టివల్స్ అప్పుడు, ఏదైనా టెంపుల్స్కి వెళ్ళేటప్పుడు అలా మాత్రం ఖచ్చితంగా శారీని ప్రిఫర్ చేస్తాను అనమాట. సరే అని ఇంకా నేను ఇలా సింపుల్గా రెడీ అయిపోయిన తర్వాత ఏంటంటే ఇంకా ఈరోజు అయితే మజ్జిగ ఉన్నాయిలేండి, ఇంక అందుకని ఇంక నేనైతే కొంచెం పంచదార అయితే వేసేసుకొని స్వీట్ లస్సీ లాగా ఐస్ క్యూబ్స్ వేసుకొని ఇంకా కలుపుకొని తాగుదాము అని చెప్పి ఇంకా అవైతే కలుపుకుంటున్నాను. మామూలుగా అయితే carrot juice, beetroot juice, ABC juice ఇట్లా మా వారికి వేసిచ్చి బాటిల్ పోసేసి నాకు కూడా కొంచెం అయితే ఉంచుకుంటానులేండి. అవి ఉంటే అవి నాకు ఇంకా వెజిటేబుల్స్ కూడా అయిపోయినాయిలేండి, తెచ్చుకోవాలి. ఇంకా సాటర్డే కదా, ఇంకా సండే రోజు అంటే ఏదైనా నేను పప్పు కానీ పప్పుచారు కానీ అలా చేసుకుంటూ ఉంటాను. కొంచెం ఫ్రీ టైం కూడా దొరుకుతుంది, అవైతే తొందరగా అయిపోతాయి అని చెప్పి. ఇంకా మండే రోజు అయితే ఫ్రెష్గా వస్తాయి అని చెప్పి మండే రోజు మా వారు కుదిరితే మా వారు, లేదంటే నేనైనా తీసుకొచ్చుకుంటాం అనమాట. సరేని ఇంకా మజ్జిగ తాగేసి పిల్లలకి క్యారేజ్ ఇచ్చేసి మళ్ళీ షాప్ దగ్గరికి అయితే వెళ్ళిపోయానులేండి. ఇంకా వెళ్ళి 2 o'clock దాకా అక్కడ ఉండి మళ్ళీ ఇంటికి వచ్చి నేను భోజనం చేసి మళ్ళీ మా వారిని పంపించి ఆయన కూడా భోజనం చేసి షాప్కి వచ్చేసిన తర్వాత నేను ఇంకా యాజ్ యూజువల్ షాప్స్ ఏదో ఒక వర్క్స్ ఉంటాయి, లేదంటే కొంచెం ఫ్రీ టైం ఉంటే నేను ఆయన ఏదైనా కబుర్లు చెప్పుకొని, లేదంటే నేనైతే కొంచెం సేపు ఫోన్ చూసుకుంటూ ఉంటానన్నమాట. మళ్ళీ ఈవినింగ్ 5కి పిల్లల దగ్గరికి వెళ్ళి పిల్లల్ని తీసుకొని వచ్చేసి వాళ్ళ ఇంట్లో ఉంచేసి నాకు వీలేదన్నా కుదిరితే ఇంట్లో స్నాక్స్ అయితే ఏదైనా ప్రిఫర్ చేస్తానండి, నేనే రెడీ చేస్తాను. లేదని అంటే ఏదన్నా ఒక రోజు మాత్రం బయట నుంచి అయితే తెప్పించేసి పెడతానన్నమాట. మార్నింగ్ కొంచెం semiya pulihora అయితే ఉందనమాట. ఇంక సరే అని మా వారు నేనైతే ఈవినింగ్ స్నాక్స్ కింద అదే తిన్నాము. ఇంకా పిల్లలిద్దరు అయితే చాటు తెచ్చుకొని ఇంకా తిన్నారు. ఇంకా నైట్ సాటర్డే షాప్ దగ్గర నుంచి ఇంటికి వచ్చిన తర్వాత ఇంక నేను చపాతీకి అయితే ప్రిపేర్ చేసుకున్నాను. సాటర్డే వస్తే మా ఇంట్లో చపాతీ కానీ పూరి కానీ లేదంటే పెసరట్టు లేకపోతే గారెలు ఇలా అయితే వేస్తానులేండి. ఎందుకంటే ఆ రోజు నైట్ కొంచెం లేట్గా పడుకున్నా, నెక్స్ట్ డే రోజు సండేనే కాబట్టి ఇంకా కొంచెం అంత లేట్గా లేచినా ప్రాబ్లం ఉండదని ఇంకా నేను ఇవైతే పెట్టుకుంటాను అనమాట. ఇంకా సరేనని చెప్పి చపాతీలోకి కర్రీ అయితే నేను సింపుల్గా ఒక వారం ఇట్లాగా, ఒక వారం కాజు కర్రీ, ఒక వారం పన్నీర్ కర్రీ అలా అయితే చేసుకుంటానండి. నిన్నైతే మాత్రం ఇలా టమాటా బంగాళదుంప కూర చేసుకుంటాను కదా, ఇంక ఇలా అయితే చేసుకుంటాను. నేను ఈ స్టైల్ ఇలా చేసుకుంటే టేస్ట్ బాగుంటుంది, తొందరగా సింపుల్గా అయిపోయిద్ది అనమాట. ఒకసారి ఎవరైనా కొత్తగా చూస్తే నేను ఎలా చేసుకుంటాను ఏంటని చూపిస్తాను, చూసేయండి. ఇంక నేనైతే ఫస్ట్ ఆనియన్, పొటాటో, టమాటా కట్ చేసి తాలింపు వేసుకొని 2 విజిల్స్ అయితే రప్పించేస్తాను. ఇంకా అది అయిపోయిన తర్వాత ఈ లోపు ఏంటంటే ఒక మిక్సీ జార్లో కొంచెం పచ్చి కొబ్బరి ఉంటుంది కదా, గ్రేవీ కోసం అనమాట. పచ్చి కొబ్బరి, ఇంకా ధనియాలు, దాల్చిన చెక్క, ఆ గసగసాలు, అల్లము, చిన్నులపాయలు కర్రీకి తగ్గట్టు వేసుకొని కొంచెం వాటర్ వేసి ఇందాక పేస్ట్ వచ్చింది కదా అలా అయితే వేసేసుకుంటాను. ఇంకా ఆవిరి వచ్చిన తర్వాత ఏంటంటే మామూలు కుక్కర్లో ఇందాక టమాటాలు, బంగాళదుంపలు ఇవి పెట్టేటప్పుడు కర్రీకి సరిపోయి సాల్ట్, కల్లుప్పు ఉంటుంది కదా, కల్లుప్పు పసుపు వేసి పెట్టుకుంటాను. ఇంకా ఆవిరి వచ్చిన తర్వాత కొంచెం కర్రీకి సరిపోను కారము, ఇంక ఇందాక మనం మిక్సీకి వేసి పెట్టుకున్నాం కదా, ఇంకా అదైతే వేసేసుకొని ఒక 5 or 10 minutes కొంచెం నీళ్ళు మగ్గిపోయే వరకు ఉంచుకొని తింపేస్తాను అనమాట. టేస్ట్ అయితే బాగుంటుంది. ఎవరైనా ట్రై చేయకపోతే ఒకసారి అయితే ట్రై చేయండి. సింపుల్గా అయిపోతుంది, టేస్ట్ కూడా బాగుంటుందండి. ఇంకా నెక్స్ట్ ఇంకేంటంటే చపాతీ అయితే చేసుకుంటున్నాను. ఇంకా చపాతీ చూసారు కదా, ఇంక నేనైతే కొంచెం సాఫ్ట్గా రావాలంటే నేనేం చేస్తానంటే చపాతీ పిండి కలుపుకునేటప్పుడు కొంచెం అంత పాలు కాగబెట్టినవైనా పచ్చివైనా వేసేసుకొని ఇంకా వాటర్ వేసుకొని సాల్ట్ వేసుకొని కలుపుకుంటాను అనమాట. అలా వేసుకొని పక్కన పెట్టేస్తే కొంచెం చపాతీలు అనేవి సాఫ్ట్గా వస్తాయిలేండి. ఇంక ఇప్పుడు చపాతీలు చూసారు కదా, మామూలుగా అయితే కొంచెం కొంచెం పిండి బాల్స్లా తీసుకొని మర్దనలాగా చేసుకొని రౌండ్గా చేసుకుంటారు కదా. ఈ ప్రాసెస్ అంతా చేసేటప్పటికి లేట్ అయిపోతుందని నేనైతే ఇప్పుడు హోటల్ స్టైల్ చేస్తారు కదా, అంటే నేను ఇది మా డాడీ వాళ్ళదంటే హోటల్ అని చెప్పాను కదండి, ఇంకా వాళ్ళైతే ఇలా చేసుకుంటారు. సరే అని చెప్పి నేను కూడా ఇంక ఇలా పిండి బాగా మర్దన చేసి ఇలా సన్నగా రోల్స్ లాగా చేసి చాకుతో కట్ చేసేసుకుంటాను. ఇలా కట్ చేసుకుని ఏంటంటే ఇప్పుడు చూపించాను కదా, అరచేతిలో పెట్టుకొని అలా ప్రెస్ చేస్తే చక్కగా రౌండ్గా అయితే వస్తాయి అన్నమాట. పని కూడా తొందరగా ఫాస్ట్గా అయిపోయింది. ఇంక సరే అని చెప్పి ఇదిగోండి ఇట్లా ఇలా ప్రెషర్ చేయంగానే చక్కగా రౌండ్గా అయితే వచ్చేస్తాయండి. ఇంక నేనైతే ముందు ఇలా అన్నీ ప్రిపేర్ చేసుకొని ఇంక నేనైతే గట్టు ఉంటుంది కదా, ఆ గట్టు మీదే కౌంటర్ టాప్ మీదే ఇలా అన్నీ సెట్ చేసుకొని పెట్టుకుంటానులేండి. మళ్ళీ కింద కూర్చొని లెగిసి అసలు అంతే. అది కాకుండా నా కాలుకి కొంచెం సర్జరీ జరిగి ఉండేటప్పటికి కాలు ఫోల్డింగ్ అయితే ఇంకా మోకాల దగ్గర ఏసీఎల్ టైర్ అయ్యేటప్పటికి పూర్తిగా ఫోల్డింగ్ రావట్లేదు. అంటే బాసపట్లు వేసుకొని చేయాలి అని అంటే కొంచెం అంత కంఫర్టబుల్ అనిపించట్లేదు. ఇంకా అయినా ఫిజియోథెరపీ చేయించాలేమో అనుకుంటున్నాను. చూసి మళ్ళీ ఫిజియోథెరపీ అయితే చేయించుకోవాలి. చేయించుకుంటే కాలు పూర్తిగా ఇంకా మొత్తం సెట్ అయిద్దేమో అనిపిస్తుంది నాకు. సరే అని తొందరలో మా వారికి చెప్పి చేయించుకుందాం అనుకుంటున్నాను. ఇంకా సరే అని ఈలోపు చపాతీలు అయితే రుద్దుకుంటున్నాను. కర్రీ చూసారు కదా, ఇంక ఇలా నీళ్ళు వాటర్ పోయి వచ్చే వరకు ఉంచుకొని ఇంక ఇలా వచ్చేటప్పటికి దించేసుకుంటే కర్రీ అయితే సరిపోయింది, టేస్ట్ కూడా బాగానే ఉంటుంది అనమాట. మామూలుగా నా దగ్గర చిన్న కుక్కర్లు అయితే 2 ఉన్నాయి, పాన్ అయితే ఒకటి ఉందన్నమాట. కుక్కర్లు అంటే తోమడానికి ఉన్నాయి, సరే ఇంకా తోమలేదు ఏముందిలే అని చెప్పి ఇంకా పాన్ అయితే తీసేసుకొని పాన్లోనే వండేసేసుకున్నాను అనమాట. నేను చపాతీలు ఇలా రుద్ది చేసేటప్పుడు పూరి అయినా చపాతీ అయినా ఎండిపోకుండా ఉండాలి అని అంటే ఇలా పుస్తకంలో పెట్టుకుంటాను అనమాట. ఇది కూడా నేను మా డాడీ వాళ్ళ దగ్గరే చూశానులేండి, అలా అలవాటు అనమాట నాకు. సరే అని చెప్పి ఇంకా అలా పెట్టుకోవడం అయిన తర్వాత నేను చపాతీలు వేగించేటప్పుడు ఇలా 2 పెన్నాలు అయితే పెట్టుకుంటానండి. కొంచెం పని ఫాస్ట్గా అయిపోతుంది అని. ఎందుకంటే కొంచెం షాప్ దగ్గర చేసి వచ్చి నేను మొదలు పెట్టేటప్పటికి 9:30 అలా అవుతుంది. ఇంకొక్కొక్క పెన్నం మీద ఒక్కొక్క చపాతీ కాల్చానంటే నాకు తెల్లారే 9 అన్నా అయిద్ది అని అనిపించింది అనమాట.
తెల్లారిపోయిద్ది ఇంకా మేము చేసి తిని పడుకునేటప్పటికి. అందుకని నాకు ఇలా రెండు పెన్నాల మీద అలవాట్లుంది. ఒకటేమో నాన్ స్టిక్, ఇంకొకటేమో క్యాస్ట్ ఐరన్ కొంచెం రీసెంట్గానే తెప్పించాను. అది దాని మీద ఏంటంటే అట్లు తొందరగా మాడిపోతున్నాయి, అడుగంటుతుంది. ఎందుకని అలా అవుతుందో నాకైతే అర్థం కావట్లేదు. ఎంత ట్రై చేసినా కూడా అలాగే అవుతుంది. సరే అని ఇంక దీన్ని చపాతీకి తప్ప ఇది దేనికి పనికిరాదని అని చెప్పి ఇంక నేను చపాతీ పెనంకి ముందైతే నాన్ స్టిక్ మీద ఆయిల్ లేకుండా కాల్చుకుంటానండి. ఇంకా తర్వాత దాని మీద ఉన్న చపాతీని దీని మీద ఫోల్డింగ్ చేసి ఇంకా ఆయిల్ అటు ఇటు వేసుకొని తిప్పుకుంటూ చేసేటప్పటికి అటు అది కాలిపోయిద్ది, ఇటు ఇది కూడా అయిపోయిద్ది అనమాట. ఇంక ఇలా ఫైనల్గా చపాతీలు అయితే మొత్తం కాల్ చేసేసుకొని ఇంకా నేను బేషన్లో అయితే పెట్టుకొని చపాతీలు పైకి కిందకి కింద పైకి తిప్పుకుంటూ ఉంటాను అనమాట. ఎందుకంటే అలా చేస్తే అడుగునకి ఆవిరి పట్టకుండా ఉండిద్దని ఇంకా అలా అయితే చేసుకుంటాను. చపాతీ చూసారు కదా, కొంచెం చాలా సాఫ్ట్గా ఉందనిపించేసింది కదా, ఇలా మెత్తగానే ఉంటుందండి. ఎప్పుడైనా కొంచెం అంత పాలు, ఎక్కువ కాదు, కొంచెం అంత పాలు పోసేసి కలుపుకుంటే టేస్ట్ బాగుంటుంది. చపాతీలు కూడా చాలా సాఫ్ట్గా అయితే వస్తాయి అనమాట. ఇంకా కర్రీ కూడా ప్రిపేర్ అయిపోయింది. సరే అని చెప్పి టేబుల్ మీద సెట్ చేసేసుకొని ఇంకా మా వారైతే సాటర్డే వస్తే నైట్ ఏదో ఒక మూవీ పెడతారులేండి. ఇంకా సాటర్డే, ఇంకా అంతేకాకుండా సండే ఆఫ్టర్నూన్ కూడా ఏదో ఒక మూవీ పెడతారనమాట. ఇంకా అందరం కూర్చొని, ఇంకా పిల్లలు కూడా నిద్రపోరులేండి, ఎందుకంటే మార్నింగ్ కొంచెం లేట్గా లెగుస్తారు కదా, అందుకని అని చెప్పి మాతోనే ఉంటారు. స్కూల్ ఉన్నప్పుడు అంటే ఎట్లాగో వాళ్ళు ముందే తినేసి పడుకోవాలి కదా, అందుకని సాటర్డే మాత్రం మాతోనే ఉండి తినేసి మాతో పాటు పడుకుంటారు. ఇంకా అలా టిఫిన్ టీవీ చూస్తూ నలుగురం టిఫిన్ చేసేసినాక ఇంకా నెక్స్ట్ డే మార్నింగ్కి పాలు నైట్ టైమే తోడేసుకుంటానులేండి. ఇంకా తోడేసి ఇంకా టీ అయితే పెట్టుకున్నాను. ఎందుకంటే పిల్లలకి స్కూల్కి కర్డ్ రైస్ ఇవ్వాలి కదా, మార్నింగ్ టైంలో తోడేసుకుంటే పెరుగు తోడుకోదని అని చెప్పి ఇంకా నైట్ టైమే నేనైతే పెట్టేసుకుంటాను అనమాట. ఇంక పొద్దునకి తోడుకునేది లేకుండానే ఫ్రిడ్జ్లో పెట్టి వాళ్ళ క్యారేజెస్ ఇచ్చేటప్పుడు ఇంక తీసి కలిపేసి పెట్టి పంపిస్తాను అనమాట. నాకు మాత్రం ఉన్న అలవాట్లు శనివారం కానీ గురువారం కానీ నైట్ టిఫిన్ చేసిన తర్వాత ఈ టీ అయితే కంపల్సరీ తాగుతామండి. ఎండాకాలం అయితే మజ్జిగ తాగుతాము, ఇంక విడి రోజులు అయితే ఇలా టీ తాగడం అలవాటు అనమాట. కాకపోతే ఇది కొంచెం బ్యాడ్ హ్యాబిటే అనుకోండి, ఎందుకంటే 12 ఈ టైంలో తాగడం కరెక్ట్ కాదులేండి. కాకపోతే మాకైతే అలవాటు అయిపోయింది, అందుకని ఇంకా నైట్ టైము ఇంకా తాగుతాం అనమాట. సరే అని చెప్పి ఇంక ఇదంతా అయిపోయిన తర్వాత కౌంటర్ టాప్ క్లీన్ చేసేసుకొని ఇంకా సాటర్డేకి బాయ్ బాయ్ చెప్పేసి సండేకి welcome చెప్పేసి పడుకోవడానికి అయితే వెళ్ళామన్నమాట. ఎందుకు ఇలా అన్నానంటే నైట్ 12 అయితే టైం దాటిపోయిందనమాట. Okay friends, bye bye.